హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to mana kitchen and lifestyle. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మేము రీసెంట్గా మేడారం వెళ్ళామండి. సో అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక చిన్న వీడియో తీశాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇదైతే జంపన్న వాగు అండి. సో జంపన్న వాగులో ఖచ్చితంగా స్నానం చేయాలి. స్నానం చేసి మనకు తల వెంట్రుకలు అనేది ఇవ్వాలండి. సో ఇక్కడ మా పాపకైతే మామూలుగా అట్లా వాటర్ చల్లి చల్లిపించి ఇక్కడైతే గుండు గీయించడం కోసం అయితే తీసుకెళ్తున్నాము. ఆల్రెడీ ఇంటి దగ్గర స్నానం చేయించుకొని తీసుకొచ్చాము. సో ఇక్కడైతే మా పాప తల వెంట్రుకలు తీసేటప్పుడు ఏడుస్తుందేమో, తీయనియదేమో, కదులుతుందేమో అని భయపడ్డాము, ఘాట్లు పడతాయని. సో కానీ ఏం అలా చేయకుండా సైలెంట్గా కూర్చుంది. అయిపోయేదాకా నిదానంగానే కూర్చుంది. సో చాలా బాగా అనిపించింది మా పాపను చూసి. ఇక్కడ పక్కన కూర్చున్న అబ్బాయి కూడా సేమ్ అలానే చేశాడు. సో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అంటండి గుండు గించితే, ప్లస్ కత్తెరలు ఇచ్చిన అంతే. ఇక్కడ వచ్చేసి వెహికల్ చూడండి ఎన్ని వచ్చాయో, సేమ్ జాతర లాగానే అనిపించింది నాకైతే. జాతరలో వస్తే ఎలా ఉంటుందో అలానే అనిపించింది. ఇక్కడైతే గుండు గించడం మాత్రం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ జంపన్న వాగులోకి వెళ్ళి పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ స్నానం చేయించాలి. సో పాపకి స్నానం చేయించడం కోసమని జంపన్న వాగులోకి వచ్చాము. ఇక్కడైతే మా పెద్ద పాప చాలా బాగా ఆడుకుంటుంది నీళ్ళతోటి. ఫస్ట్ టైం అన్నట్టు ఇలా వాటర్లో ఆడుకోవడం. సో చాలాసేపు రాను రానని ఏడ్చింది, అక్కడే ఆడుకుంది. మా చిన్న పాప కూడా సేమ్ అలానే ఆడుకుంటున్నారు. జాతర టైంలో అయితే ఫుల్ వాటర్ ఉంటాయండి. సో మన మోకాళ్ళ పైకి వస్తాయి వాటరు. సో అప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మా చిన్నప్పుడైతే మేము జాతరకు వచ్చినప్పుడైతే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. గంట రెండు గంటలు ఆ వాటర్లోనే ఆడుకునే వాళ్ళం. సో ఇప్పుడైతే ఆ ఛాన్స్ అనేది లేదు. జాతర టైంలో రావడం పిల్లలతో అంటే చాలా కష్టం కదా, అందుకోసమని జాతర టైంలో రావట్లేదు. మామూలుగా ఖాళీ ఖాళీ అప్పుడు వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నాము. సో అప్పుడు వాటర్ అనేవి చాలా ఉండవన్నట్టు కొన్నే ఉంటాయి. సో ఇట్లనే ఉంటాయి. ఇప్పుడైతే మేము దర్శనానికి టైం అయిపోతుంది అని బయలుదేరామండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. సో ఇప్పుడే ఈ టైంలోనే మనకు ఇంత జనాలు వచ్చారు, ఇంత పబ్లిక్ వచ్చారండి. ఇంకా జాతర టైంలో అయితే అసలు ఇసుక పోస్తే కూడా రాలనంత జనాలు ఉంటారండి. మేము వెళ్ళే వెహికల్ అయితే అక్కడక్కడ అక్కడక్కడ ఆక్కుంటూ వెళ్తుంది, అంటే అంత ట్రాఫిక్ జామ్ అయింది అన్నట్టు. సో అందుకోసమనే కొంచెం కొంచెం ఆక్కుంటా వెళ్ళాము. సో ఇక్కడైతే చూడండి మనకు షాపులు అనేవి వన్ మంత్ ముందు నుంచే పడుతున్నాయి. మొత్తం నీట్నెస్ అనేది మొత్తం అడవిలో కూడా మనకు ఎక్కడ పడితే అక్కడ మనకు చెత్త ఉండకుండా అంత నీట్గా చేస్తున్నారు. సో చాలా బాగా అనిపించింది జాతరలో అయితే, మేడారంలో అయితే. సో ఇక్కడైతే చూసారు కదా, మనకు బెల్లం జోకడానికని షాపులు కూడా పెట్టారు. మనం అక్కడనే ఎత్తు బంగారం అనేది జోకించుకోవచ్చు. సో అక్కడ కూడా షాపులు ఉన్నాయి, పడ్డాయి, చాలా షాపులు పడ్డాయి. సో ఇక్కడైతే ఒకటైతే కనిపించిందని ఇక్కడ వీడియో తీశాను. ఇంకా ముందు కూడా ఉన్నాయి.
అన్నీ మనకు ఆటోమేటిక్గా అన్ని షాప్స్ అనేవి వన్ మంత్ ముందే మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో చూడండి, అన్ని షాపులు అయితే పడ్డాయి. ఇక్కడే కాదండి, ఇంకా అడవిలో కూడా షాపులు ఉన్నాయి. అడవిలో మన మేడారం చుట్టుపక్కల మొత్తం జనాలే ఉన్నారు. ఎక్కడ చూసినా జనాలు వండుకొని తింటున్నారు. సో వన్ మంత్ ముందే ఇలా వచ్చిపోతున్నారంటే ఇంకా జాతరలో ఎంతమంది ఉంటారో అసలు ఎక్స్పెక్ట్ చేయలేము. ఇప్పుడైతే గుడి దగ్గరలోకి వచ్చామండి. సో ఇక్కడ నుంచి వెళ్ళి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు జనాలు ఎక్కువ ఉంటారండి ఇక్కడ. మనకు నెట్టుకుంటూ తోసుకుంటూ కూడా జరుగుతుంది ఇక్కడ. పిల్లలు కూడా తప్పిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడైతే మేము దర్శనానికని వెళ్తున్నాము. ఇది వచ్చేసి సారక్క గద్దె అండి. సో సమ్మక్క దగ్గర మాత్రం నేను వెళ్ళలేకపోయాను, చాలా మంది జనాలు ఉన్నారు. అందులో అందులో మాత్రం నా వల్ల కాలేదు. సో సారక్క దగ్గరికి వెళ్దామని వచ్చాను. లైన్లో అయితే నిల్చున్నాను. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఈ టైంలోనే ఇంతమంది జనాలు ఉంటే జాతర టైంలో ఇంకెంతమంది జనాలు ఉంటారో మీ మీ ఊహకే వదిలేస్తున్నానండి నేను. సో అంతమంది జనాలు ఉన్నారు. కాకపోతే జాతర టైంలో వస్తే ఆ ఫీలింగే వేరుంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ అనేది. సో పైనుంచి సమ్మక్క సారక్క వస్తుంటే కూడా చాలా బాగా అనిపిస్తుంది. మన రోమాలు అనేవి లేస్తాయండి, అంత బాగుంటుంది. సో ఇక్కడనైతే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే అడవిలోకి వచ్చాము వండుకొని తినడానికని. సో మేము మేక మొక్కుందండి. సో మేకనైతే కోపించుకొని ఇక్కడైతే వండుకొని తిని ఈవినింగ్ వరకు వెళ్తాము. సో మాకు ఇక్కడే దగ్గరే కాబట్టి, మాకు మేడారం దగ్గరే కాబట్టి మేము ఈవినింగ్ వరకు వెళ్ళొచ్చండి. సో మాలాంటి వెహికల్స్ అయితే చాలా వచ్చాయి. మా చుట్టుపక్కల మొత్తం వాళ్ళే ఉన్నారు, వండుకొని తింటున్నారు. సో ఇంతమంది పబ్లిక్, ఇంతమంది జనాలు రావడం వెళ్ళడం ప్లస్ మళ్ళీ జాతరకి మళ్ళీ అంత పబ్లిక్ రావడం అనేది చాలా గ్రేట్ అండి. అసలు ఎంత భక్తి ఉంటే అంతమంది వస్తారు. సో ఇక్కడైతే మేము ఇది వచ్చేసి కర్రీకి అండి, మటన్ కర్రీకి ఇక్కడ ప్రిపరేషన్ జరుగుతుంది. సో ఈ పొయ్యి వచ్చేసి బోటి కర్రీకి. ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఊడలతోటి ఉయ్యాలు ఊగుతున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేక కటింగ్ జరుగుతుందండి. ఇంకా కట్ చేస్తున్నారు. కటింగ్ అయిపోయిన తర్వాత కర్రీ వండడమే. ఈ అడవిలో అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎక్కడెక్కడి వాళ్ళమో పక్క పక్కనే ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నా కానీ వచ్చి ఈ చెట్టు కింద వండుకొని తినడం అనేది చాలా గ్రేట్ అండి. అసలు చాలా పెద్ద విషయం అది. సో చాలామంది అలానే చేస్తారు ఇక్కడ, చాలా బాగుంటుంది. మేడారం జాతరలో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చిన్న చిన్న గుడారాలు అనేవి వేసుకుంటారు. మా చిన్నప్పుడైతే మేము ఎడ్ల బండి మీద వచ్చేమండి వచ్చేవాళ్ళమండి. సో ఇక్కడే త్రీ డేస్ ఉండేవాళ్ళము. సో కంకకర్రలతోటి ఇట్లా గుడారాలు వేసుకొని కరెంట్ లేకున్నా కానీ ఉండేవాళ్ళము. సో ఇలా మనం నిప్పు పెట్టుకొని కట్టెలు పెట్టుకొని అక్కడే వండుకొని తినేవాళ్ళము. సో చాలా బాగా అనిపిస్తుంది అసలు జాతరలో అయితే. అసలు ఏ ఫీలింగ్ అనేది రాదు, ఒక్క దోమ ఉండదు, ఈగ ఉండదండి జాతర టైంలో. సో అలా కట్టడి చేస్తుందంట సమ్మక్క తల్లి. మేడారం గురించి చెప్తుంటే ఈ వీడియో కాదండి, ఇంకా ఎన్ని వీడియోలైనా సరిపోవండి. సో ఎవరి మీలో ఎవరికైనా మేడారం గురించి తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడితోటి నా వీడియో అయిపోయిందండి. So thank you for watching. Bye bye.